సమంత ప్రస్తుతం తన ఎక్కువ సేపంతా కూడా అమెరికాలో కానీ, లేకపోతే ముంబైలో కానీ గడుపుతుంది. తాజాగా వాళ్ళ నాన్నగారు చనిపోవడంతో తను ముంబైకి వెళ్ళిపోయింది. కానీ వాళ్ళ అమ్మగారు మాత్రం ఇక్కడే తమ సొంత ఊర్లోనే ఉంటున్నారు. అయితే ఈ క్రమంలో తనకు అంటే సమంతకు చికెన్ గున్యా వచ్చిందనమాట. చికెన్ గున్యా రావడంతో తను చాలా విపరీతమైన పెయిన్స్‌తో బాధపడింది. ఈ క్రమంలో సమంత వాళ్ళ అమ్మగారు అమెరికాకు వెళ్ళడం జరిగిందనమాట. ఎందుకంటే ఆల్రెడీ మయోసైటిస్‌తో ఇబ్బంది పడుతున్న సమంతకు కొంచెం అంటే తోడుగా ఉండడం కోసం. అయితే ఈ క్రమంలో సమంత తిరిగి మళ్ళీ భారత్‌కు రావాల్సిన అవసరం వచ్చింది. అంటే ఇండియాకు వచ్చేయాల్సిన అవసరం వచ్చింది. ఈ అయితే వాళ్ళ మదర్‌తో కలిసి తను ఇండియా వస్తున్న సమయంలో అక్కడ శోభిత ఎదురుపడిందనమాట. నిజానికి శోభిత, నాగచైతన్యలు ఇద్దరూ కూడా వాళ్ళ హనీమూన్ పూర్తి చేసుకొని ఇక ఎవరి జాబ్స్‌లో, ఎవరి షూటింగ్స్‌లో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. ఈ క్రమంలో సమంత అలాగే శోభిత ఒకరినొకరు ఎదురుపడడంతో అక్కడ మొత్తం మీడియా అంతా కూడా దద్దరిల్లిపోయింది. అయితే ఇక సమంత ఎంత గొప్ప ఔన్నత్యాన్ని చాటుకుందంటే ఆహ్, సమంత, నాగ చైతన్య, శోభిత వీళ్ళు మీ ముగ్గురి మధ్య జరిగిన విషయం ఏంటో మనందరికీ తెలిసిందే. అయితే అయితే సమంత నాగ చైతన్యతో విడిపోవటము, ఆ తర్వాత మయోసైటిస్ రావడము, ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు చనిపోవటము, ఆ తర్వాత శోభితతో నాగ చైతన్య పెళ్ళవ్వటము, ఇలా ఒకదాని తర్వాత ఒకటి తనకి ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి కదా! అయినా కూడా శోభిత విషయంలో సమంత ఎంత గొప్ప మనసు చాటుకుందంటే తనే ఫస్ట్ లీడ్ తీసుకొని శోభితను పలకరించడమే కాకుండా తనకొక షేక్ హ్యాండ్ వార్మ్ హగ్ ఇచ్చి అక్కడ త- కాసేపు ఒక వన్ టు టూ మినిట్స్ మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిందంట. అంటే ఇది చూసిన చాలామంది నెటిజన్స్ ఏమంటున్నారంటే, సమంత గారి మనసు ఎంత గొప్పదో, ఆవిడకసలు అన్యాయమే జరగకూడదు. కానీ ప్రస్తుతానికి ఆమెకి టైం బ్యాడ్‌గా ఉంది కాబట్టి అలా ఆమె కష్టాలు పడుతున్నారు. కానీ వన్స్ ఆవిడ టైం సెట్ అయితే ఆవిడ ఒక ప్రిన్సెస్ అని అందరూ అంటున్నారనమాట. మరి మీరు కూడా దీనికి ఒప్పుకుంటారా అనేది కింద కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అంతకన్నా ముందు ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.